నమస్తే అండి, నేను రజాక్. pawan kalyan క్రేజ్ గురించి ప్రత్యేకంగా మాట్లాడాల్సిన పని లేదు. సినిమాల్లోనే దాదాపు పది సంవత్సరాల పాటు హిట్స్ లేకపోతేనే తన స్థాయిని, తన పరిధిని పెంచుకుంటూ వెళ్ళినటువంటి వ్యక్తి. అదేవిధంగా రాజకీయాల్లో కూడా అంతే. రాజకీయాల్లోకి వస్తే ఫేడౌట్ అయిపోతాడు, సినిమాలకి పనికిరాడని చెప్పిన ప్రతి ఒక్కడికి కూడా ఓ పక్కన పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నటువంటి వ్యక్తి. ఇప్పుడు ఏంటంటే నిన్న pawan kalyan క్రేజ్ వచ్చేసి ఫ్యాన్స్కి పిచ్చెక్కించని చెప్పొచ్చు. ఎలా అంటే pawan kalyan గారి సాంగ్స్, గబ్బర్ సింగ్ సాంగ్స్ ఏవైతే ఉన్నాయో అవి సన్ రైజర్స్ హైదరాబాద్కి బెంగళూరు మ్యాచ్ జరిగింది కదా, సో ఆర్సీబీకి సన్ రైజర్స్ హైదరాబాద్కి జరిగినటువంటి మ్యాచ్లో గబ్బర్ సింగ్ పాటలు వేయడం అయితే జరిగింది. మామూలు ఊపు కాదు. ఆ వీడియోలన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ అవుతున్నాయి. ముఖం ముఖ్యంగా ట్విట్టర్లో, ఇన్స్టాలో అయితే కనుక భయంకరంగా సర్క్యులేట్ చేస్తున్నారు. సో ఈ క్రేజ్ pawan kalyan గారు సినిమాలు చేయకపోయినా అంతే క్రేజ్ పెరుగుతూ ఉంటుంది. ఆయన రాజకీయాల్లో ఉన్న క్రేజ్ పెరుగుతూనే ఉంటుంది. ఆయన ఏమి చేసినా కానీ ఒక ట్రెండ్ సెట్ అవుతూ ఉంటుంది. సో అది కేవలం పవన్ కళ్యాణ్కి మాత్రమే సాధ్యం. అది కేవలం pawan kalyan గారికి మాత్రమే సాధ్యం. సో అలాంటి అభిమాన గణం కానీ, బేసిక్గా ఏంటంటే pawan kalyan గారికి అభిమానులు అయింది ఏదో డబ్బు చూసో, అది చూసో, ఇది చూసో, లేకపోతే యాక్టింగ్ చూసో అది కాదు. ఆయన మంచితనాన్ని చూసి, ఆయన మంచితనాన్ని చూసి ఆయనకి ఈ రోజున కల్ట్ ఫ్యాన్ బేస్ ఉందని చెప్పొచ్చు. సో ఆ ఫ్యాన్ బేస్ క్లియర్ ఎక్కడికి వెళ్ళినా pawan kalyan పేరు ఎత్తంగానే ఆడిటోరియంస్ కానీ అన్నీ కానీ మారి మోగిపోతాయి అనమాట. సో దాని గురించి నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మరి రాజమౌళి చేసినటువంటి Baahubali cinema audio pre release event దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి ఫంక్షన్లో కూడా pawan kalyan పేరు చెప్తే ఆడిటోరియం దద్దరిల్లిపోవాల్సిందే. సో pawan kalyan క్రేజ్ చూస్తే నిజంగానే మెంటల్ ఎక్కుతుంది.